Hi friends.
Hi అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మేము పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. ఫస్ట్ టైం అండి ఫ్యామిలీతో వెళ్ళడం. సో వెళ్తున్నప్పుడు వీడియో ఆన్ చేశాను. మా పాప వచ్చేసి నాకు దెబ్బ తగిలింది ఫ్రెండ్స్ అనేసి చెప్తుందన్నమాట మా భాషలోనే. తను ఇంట్లో ఉన్నప్పుడే ఏంటంటే ఆడుకుంటూ పడిపోయిందనమాట. సో మోకాళ్ళకి దెబ్బ తగిలింది, దాంతో నాకు దెబ్బ తగిలింది అనేసి చూపిస్తుందన్నమాట. సో చాలా క్యూట్గా చెప్తుందనేసి నేను అలానే పెట్టేశాను వీడియోలో. సో మీకు ఎలా అనిపిస్తుంది మా పాప చెప్తుంటే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము ఫస్ట్ టైం పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. మా వారు ఇక్కడనే చదువుకున్నారు, ఆయన ఇక్కడ వెళ్ళారు. సో ఆయన తప్ప ఇంకా మేమైతే ఎవరం చూడలేదన్నమాట, నేను కానీ పిల్లలు కానీ. సో ఫస్ట్ టైం అనమాట. హైదరాబాద్కి వచ్చి కూడా మూడు సంవత్సరాలు అయిపోయింది. సో అందుకనేసి ఇంకా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వెళ్దాం వెళ్దాం అనేసి. సో ఇన్నాళ్ళకి కుదిరిందనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజులు అయింది, బట్ ఇప్పుడన్నా దర్శనం అయితే అయిందనేసి హ్యాపీ అనమాట. సో మేము వెళ్ళినప్పుడైతే ఏది బోనాలు కానీ అలాంటివి ఏమీ లేకున్నది, అంటే పండుగల టైంలో ఏం వెళ్ళలేదు మేము. నార్మల్ డేస్లో నార్మల్గానే వెళ్ళాము. అండ్ మేమేం బోనాలు అలాంటివి ఏం అర్పించుకోవడాలు అలాంటివి ఏం లేకున్నది మాకు. సో మేము జస్ట్ దర్శనం చేసుకోవడానికి మాత్రమే వెళ్ళామన్నమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి చెప్పుల స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో వాళ్ళు ఒక ఏమంటారు ఒక క్యారీ బ్యాగ్ అయితే ఇస్తారనమాట. సో దాంట్లో వేసేసి ఇచ్చేయాలి, ఒక ఫ్యామిలీకి ఒక క్యారీ బ్యాగ్ అయితే ఇస్తారనమాట. అండ్ దాని తర్వాత ఇక్కడ కాలు చేతులు కూడా కడుక్కోవడానికి ఉంటుంది. సో అక్కడ కాలు చేతులు కడుక్కొని ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. సో చాలా రోజుల తర్వాత చూసాము టెంపుల్, హ్యాపీగా అనిపించింది. అంటే ఫస్ట్ టైం కదా, ఇన్ని సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉంటున్నాం, 3 సంవత్సరాలు అయిపోయింది, బట్ ఇప్పుడు కుదిరిందనమాట. ఒకసారి వినండి ఎంత గోల గోలగా ఉందో, చాలామంది ఉన్నారు.
నెంబరు. అవునవునులే. నెంబర్లు ముగ్గురు తీసుకున్నా. ఏమి ఎంత ఫోర్స్గా వచ్చి కొత్త స్కోడా కార్ ఇది, మారుతి కార్ అని అనుకోవచ్చు.
ఫైబర్ కింద ఫైబర్.
ఎంతమందిని చూసిన తర్వాత అయితే నేను ఏంటంటే నార్మల్ డేస్లోనే ఇలా ఉంది, ఇంకా పండుగల టైంలో అయితే ఇంకా ఫెస్టివల్ సీజన్ అలా ఏమైనా వస్తే ఇంకా చాలా రష్ ఉంటుందని అనిపించింది. సో పిల్లల్ని తీసుకొని రష్లో వెళ్ళడం చాలా కష్టం అండి. సో మేమైతే నార్మల్ డేస్లో అంటే సండేనే ఉండే, బట్ ఏమంటారు ఏది పండుగలు కానీ అలాంటివి ఏం లేకున్నది. సో నార్మల్ సండే ఉండే, సో అందుకనేసి వెళ్ళాము. కానీ ఆ రోజు కూడా ఫుల్ రష్ అనిపించింది నాకు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకు అలా అనిపించిందేమో మేబీ. కానీ బాగుంది, చాలాసేపు నిలబడి దేవతను చూసాం లోపల. సో మీకు కూడా చూపిద్దామని ట్రై అయితే చేశాను, బట్ వీడియోలో క్లారిటీగా కనిపించలేదు. సో అక్కడనే చాలాసేపు కూర్చున్నాము, హ్యాపీగా అనిపించింది. కొద్దిసేపు ప్రశాంతంగా గుళ్ళో కూర్చుంటే బాగుంటుంది కదండి. సో మేమైతే ఇంకా కూర్చున్నాం అనమాట. మా పిల్లలు కూడా చాలాసేపు కూర్చున్నారు. వాళ్ళు ఏంటంటే ఏడవలేదు, మాకు సతాయించని కూడా సతాయించలేదు. హ్యాపీగా మాతో పాటు మార్నింగ్ నుంచి మాతో పాటు బాగానే ఉన్నారనమాట. సో ఫ్యామిలీతో ఫస్ట్ టైం మేము పెద్దమ్మ తల్లి టెంపుల్ గుడి దర్శనం అయితే చేసుకున్నాము. ఒక గుర్తులాగా ఉంటుంది మాకు మా దగ్గర ఈ వీడియో అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనము మైసమ్మ తల్లికి ఎలా అర్పించుకుంటామో అంటే మనం కోళ్ళు కానీ మేకలు అలాంటివి బలిస్తూ ఉంటాం కదా. సో అలాగే ఇక్కడ ఏంటంటే మొక్కుబళ్ళు కూడా ఉంటాయి. సో వాళ్ళు కూడా ఇక్కడ సైడ్కి అనమాట. సో నాకు అది కూడా ఇక్కడికి వెళ్ళాకే తెలిసింది, నాకు తెలియదండి. సో ఇక్కడికి వెళ్ళాక చూశాను నేను. చాలామంది ఏంటంటే వాళ్ళ కోరికలు ఏమైనా కోరుకున్నా జరిగిపోయాక వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఏంటంటే దానికి బదులు ఇలా కోరిక నెరవేరిన తర్వాత వాళ్ళు ఏంటంటే వాళ్ళ అమ్మవారికి సమర్పిస్తారు కదండి. సో అదనమాట. దాని తర్వాత అయితే మేము ప్రసాదం అలా తీసుకున్నాం లోపల గుడిలోనే. ఒక చోట ఏంటంటే లడ్డు ఇంకా పులిహోర రెండు ఇస్తారు. సో అది తీసుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూడండి, ఇదంతా కూడాను లోపలనే అనమాట. అటు సైడ్ వచ్చేసి మొత్తం ఎవరైతే వస్తారో వాళ్ళ కోసం అన్నమాట ప్లేస్ అంతను. సో ఇంకా మేమైతే చాలాసేపు అక్కడ కూర్చొని తినేసి ప్రసాదం తిని ఇంకా అక్కడ ఒక హోటల్ ఉంటే బయటకు వచ్చిన తర్వాత ఆడనే మధ్యాహ్నం భోజనం కూడా చేసామన్నమాట. మార్నింగ్ వెళ్ళాము, సో అందుకనేసి బయటనే తినాల్సి వచ్చింది. దాని తర్వాత అయితే ఇంకా ఇంటికైతే వస్తున్నాం ఇప్పుడు. కానీ ఇక్కడ ఒకటి మా పాప వచ్చేసి మేము మెట్రో నుంచి వెళ్తున్నాం కదా, ఆ టైంలో మా పాప చాలా అంటే చాలా అల్లరి చేస్తుంది, చాలా క్యూట్గా అల్లరి చేస్తూ ఉంటుందన్నమాట. తన వీడియోని కొంచెం ఎక్కువగా చూపిద్దామని తను ఎలా అల్లరి చేస్తుందనేసి నేను కొంచెం తన వీడియో కూడా పెట్టేశాను, మీరు చూడండి.
తను వచ్చేసి అక్కడ ఇక్కడ ఉరకడం అలాంటివి అయితే చేస్తుంది ఎప్పుడు, బట్ ఫస్ట్ టైం అనమాట తను కొంచెం వేరేగా చేస్తుంది ఇక్కడ యాక్టివిటీస్. సో అక్కడ ఉండే వాళ్ళందరూ కూడాను తనని చూసి నవ్వుతున్నారనమాట తను అలా చేస్తుంటే. మీరు కూడా ఒకసారి చూసేయండి మా పాప అల్లరి ఎలా ఉంటుందో, మా పాప అల్లరి. సో ఇక్కడ చూడండి, చేతులు నడుముకేసి నిలబడిందనమాట. అండ్ మనం పెద్దవాళ్ళము చూసి చూసి అలసిపోతాం కదా, ట్రైన్ ఇంకా రావట్లేదు అనేసి అలా అన్నమాట. తను కూడా ముసలామెలాగా చేస్తుంది, చాలా క్యూట్గా అనిపించింది అనమాట. అంటే పెద్ద మనుషులు ఎలా చేస్తారో అలా అనమాట. నిలబడి నిలబడి అలసిపోయాను, ఇంకా రావట్లేదు ట్రైన్ అని చూస్తుంది. తను మర్చిపోతుందని అనుకుంటున్నాం కానీ మర్చిపోతలేదు, మళ్ళీ మళ్ళీ చేస్తుందన్నమాట. సో చాలా క్యూట్గా అనిపించింది మా పాప అల్లరి. మీకు ఎలా అనిపిస్తుంది అని ఒక కామెంట్ చేయండి, తన యాక్టివిటీ ఎలా అనిపిస్తుందో. తనైతే ఇంక తను మా బాబు అయితే ఇంకా మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి మాకు డే అంతా ఎక్కడికి వెళ్ళినా కూడా బోర్ అయితే ఏమనిపించదు, వాళ్ళతోనే ఇంకా మాకు టైంపాస్ అయితే మంచిగా అయిపోతుంది. సో ఇంకా మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే please please like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ ఫాలో అవ్వండి, మా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ మీకు నచ్చిన ఏ విషయం గురించి అయినా వీడియో మొత్తంలో దాని మీద మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ మా పాప యాక్టివిటీ మీకు ఎలా అనిపించింది, తను క్యూట్నెస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ చూడాలంటే మాత్రం మా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అండ్ మీకు నచ్చితే please like, share and subscribe. Last వరకు చూసినందుకు thank you so much అండి. మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో. Bye bye.